సరే, ఈరోజు రెండో భాగం చూద్దాం, రవి యొక్క కారకత్వాలు చూద్దాం. రెండో భాగంలో ఇంకా 2 క్లాసులు పడతాయేమో రవి కంప్లీట్ చేయడానికి. ఓకే, అంత ఉంది రవి గురించి. సరే, ఒక బొమ్మ ఇచ్చాను చూడండి ఎడం పక్క. దీంట్లో ఏంటంటే మీకు మధ్యలో ఉన్నది ఇది రవి అనుకోండి, ఇది సూర్యుడిగా అనుకుంటే మిగిలినవన్నీ గ్రహాలుగా భావించండి. ఫస్ట్ అస్తంగత్వము అని అంటున్నాం కదా, కంబషన్ అంటున్నారు ఇంగ్లీష్లో, కానీ నిజానికి కొద్ది రోజులు పోయాక పూర్తిగా అందరూ సెట్ అనే పదమే వాడతారు. ఎందుకంటే కంబషన్ ఎక్కువగా ఈ తిథిలోని ఉండే మనం నేర్చుకున్నాం కదా, తిథిలో 2 రాసులు కంబషన్కి గురవుతున్నాయి, దగ్ధ రాసులు నేర్చుకున్నాం. ఆ దగ్ధ రాసులకి కంబషన్ వాడుతున్నారు, సెట్ అనే పదం అస్తంగత్వానికి వాడుతున్నారు. ఇప్పుడు చూడండి, ఉదాహరణకి ఇది భూమి అనుకోండి, ఒకటో నంబర్లో ఉన్నది భూమి అనుకుంటే అడ్డంగా సూర్యుడు ఉన్నాడు కాబట్టి ఈ 3 గ్రహాలు భూమి మీద ఉన్న వాళ్ళకి కనబడవు. ఓకే, కనుక ఇవి అస్తంగత్వం చెందేయి అని అనిపిస్తుంది మనకి. అంటే రవిలోకి వెళ్ళిపోయాయి, రవిలోకి వెళ్ళిపోయిన గ్రహాలు కాబట్టి ముందు అడ్డంగా రవి ఉన్నాడు కాబట్టి ఈ వెనక ఉన్న ఈ 3 గ్రహాలు ఇక్కడ భూమి అనుకుంటే ఇది ఇక్కడ నుంచి చూస్తే ఈ 3 గ్రహాలు మనకు కనబడవు. ఓకే, దీన్ని అస్తంగత్వము అని అంటాం. దీంట్లో నుంచి ఏం ఫలితం ముఖ్యంగా వస్తుంది అంటే ఈ 3 గ్రహాలు, ఈ అస్తంగత్వం పొందిన గ్రహాలు ఏవైతే ఉంటాయో రవి యొక్క అనుమతి తీసుకొని ప్రవర్తించాలి. ఓకే, అంటే తండ్రి అనుమతి తీసుకొని బిడ్డ ఎలా ప్రవర్తిస్తాడో, లేదా తండ్రి యొక్క సమక్షంలో బిడ్డ ఎలా ప్రవర్తిస్తాడో అలా చెయ్యాలి ఒకటి. రెండోది, రవి ఆత్మకారకుడు. మనం ఎక్కడి నుంచి అయితే వచ్చి ఉన్నామో అన్న దాన్ని బట్టి, అంటే మనకు టోటల్ కర్మ 10వ ఇంట్లో రవి డైరెక్షనల్ స్ట్రెంగ్త్ పొందుతున్నాడు, దిగ్బలాన్ని పొందుతున్నాడు. సో పూర్తిగా రవి చేతుల్లో పూర్తి జాతకం ఉంటుంది. రవి వల్లనే పూర్తి జాతకం ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే మనకు లగ్నం వస్తుంది, ఆ లగ్నం కూడా రవి వల్లనే వస్తుంది. జాగ్రత్తగా గమనిస్తే మీకు అర్థమవుతుంది.
అంతే సార్.
ఎందుకంటే రవి మనకి ఏ రాశిలో అయితే ఉంటాడో ఆ రాశిలో ఉదయం 6 గంటలకు మనకి లగ్నం తయారవుతుంది కదా. సూర్యోదయం ఎక్కడవుతుందో ఆ లగ్నంలో రవి ఉంటాడు. కనుక రవిని బట్టే లగ్నం వస్తుంది. కనుక రవితో కలిసి ఉన్న గ్రహాలు రవిని అనుసరించి ఫలితాలని ఇవ్వడం జరుగుతుంది. అంటే ఇంకొంచెం విశదీకరించాలంటే ఇప్పుడు మన వాళ్ళు చూడండి, మౌఢ్య దినాలు అంటాం. అంటే మూఢం వచ్చినప్పుడు ముహూర్తాలు పెట్టరు. కారణం ఏంటంటే ఏదో రవి పాపి, రవి గురువుతో కలిసిపోయాడు, పాపత్వం వచ్చేసింది రవి గురువుకి అని కాదు ఉద్దేశం. అంటే శుక్రుడు ఏదో మంచివాడు, రవితో కలిసిపోయాడు, రవి పాపి, పాపత్వం వచ్చేసిందని కాదు. రవి చూడండి, ఇప్పుడు ఇంట్లో తండ్రి ఎలా ప్రవర్తిస్తాడు?
ఒకవేళ ఎవడైనా తప్పు చేస్తే కొడుకు ఇవాళ వాడికి అన్నం పెట్టుకో, అధవని వాళ్ళు ఉందా ఉన్ని, రేపు ఉదయం వాడు సరే అవుతాడు అంటాడు చూడండి తండ్రి. రవి కర్మకి తగ్గ ఫలితాన్ని ఇస్తాడు. కానీ గురువు శుక్రుడు మంచి శుభాన్నే ఇవ్వగలుగుతారు, ఇస్తే శుభాన్ని ఇవ్వగలుగుతారు జనరల్గా కదా. జనరిక్గా గురువు శుభుడు, తండ్రి క్రూరుడు. ఈ వెధవకి వాడు అన్నం పెట్టుకో, రేపు సరే అవుతాడు అంట. అంటే ఏం చేస్తాడు గురువు? వాడికి పెట్టలేడు అన్నాన్ని కదా. అందుకు రవి కర్మ ద్వారా ఫలితాన్ని, కర్మని బట్టి ఫలితాన్ని ఇస్తున్నాడు కాబట్టి నువ్వు మంచి ముహూర్తం పెట్టినా వాడికి అనుకూలించకపోవచ్చు, వాడి కర్మ బాగోపోతే. ఓకే, ఇది కొంచెం డీపర్ కాన్సెప్ట్, అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. సో ఇప్పుడు గురువు రవితో కలిసి ఉన్నంత మాత్రాన గురువు మంచి ఫలితాలను ఇవ్వడని కాదు. మన కర్మ బాగుంటే ఆటోమేటిక్గా మంచి ఫలితం అక్కడి నుంచి వస్తుంది. కానీ మనం లగ్నాన్ని ఖచ్చితంగా వాడాలి. లగ్నాన్ని వాడినప్పుడు ఫలితాలు వేరే రకంగా వస్తాయి. ఒక్కొక్కసారి గురువు ఒక సమయంలో ఒక ఫలితం, తప్పు ఫలితం ఇచ్చే అవకాశం ఉంది, రవి ఉన్నాడు అక్కడ అడ్డంగా, ఆ ఫలితాన్ని ఇవ్వలేకపోవచ్చు. ఓకే, కనుక అస్తంగత్వాన్నో లేకపోతే వక్రీకరించి ఉన్న గ్రహాన్నో దేన్నైనా సరే వక్రించి ఉంది చెడు ఫలితం ఇస్తుంది అలా రాదు, లేకపోతే అస్తమించి ఉంది చెడు ఫలితం ఇస్తుంది అలా రాదు. అస్తమించిన గ్రహాలు అంటే కంబషన్లో ఉన్న గ్రహాలు కూడా, అస్తంగత్వమైన గ్రహాలు కూడా మంచి ఫలితాలు ఇవ్వవచ్చును. లగ్నాన్ని వాడవలెను. లగ్నాన్ని బట్టి, మీ కర్మను బట్టి మంచి ఫలితాలు ఉంటే మంచి ఫలితాలు వస్తాయి అస్తంగత్వం పొందినప్పుడు. అస్తంగత్వము లేనప్పుడు దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్లో ఉండేది వక్రత్వము. ఓకే, కిందటి వారం కూడా మనం మాట్లాడుకున్నాం, రవి నుంచి ఎంత దూరంగా వెళ్ళిపోతే అంత వక్రత్వం వస్తుంది అని. ఇప్పుడు చూడండి, గురువు కుజుడు రెండు వక్రించి ఉన్నారు కదా. ఈ రెండు గ్రహాలు వక్రించడానికి కారణం ఏంటి అంటే రవి నుంచి కనీసం 5 గళ్ళు దూరంలో ఉన్నాయి, అందుకు వక్రించి ఉన్నాయి. ఈ వక్రగ్రహాలు ఏం చేస్తాయి అంటే, సూర్యుడు అస్తమించి ఉన్నాడు గనుక వక్రగ్రహాలు తమ ఫలితాలని తాము ఇవ్వవలసి ఉంటుంది. ఓకే, పూర్తి ఫలితాలని రవి అందుకోలేడు. మిగిలిన చోట్ల మాత్రము రవి పూర్తిగా తన బాధ్యతను వహించి రవి యొక్క అడుగుజాడల్లో ఆ గ్రహం నడవవలసి ఉంటుంది అస్తంగత్వం అయినప్పుడు. ఓకే, మనం రిజల్ట్స్ దగ్గరికి వెళ్ళినప్పుడు మరికొంత అవగాహన మీకు వస్తుంది. రకరకాల మార్గాలు ఉన్నాయి చూడండి, గ్రహము యొక్క గతులు అని అంటాము. ఓకే, వినబడటం లేదా సరిగ్గా?
Clear sir.
వినిపిస్తుంది సార్.
Okay sir.
వినపడుతుంది సార్.
ఓకే, ఓకే, గ్రహాల యొక్క గతులు చూడండి. Vakri, Manda, సమ, Manda, మార్గి, మార్గి, అతిచార, హస్త, మార్గి. ఇంచుమించుగా ఇలా ఉంటుంది గ్రహం యొక్క గతి. ముందు మార్గి అంటే డైరెక్ట్లో ఉన్నది, అంటే ఎంత రోజుకి ఎంత ప్రయాణం చేయాలో గ్రహం ఆ దూరం ప్రయాణం చేస్తున్నట్టు. అంటే ఉదాహరణకి రవి రోజుకి 1 డిగ్రీ కదులుతాడు, ఇది అందరికీ తెలిసింది. ఇలా ఒక్కొక్క గ్రహానికి ఒక్కో నిర్దిష్టమైన సమయం ఇంచుమించుగా ఉంది. అంటే 12 నుంచి 13 నెలల లోపు గురుగ్రహం ఒక పూర్తి సర్కిల్ కొట్టి ఒక 30 డిగ్రీలు దాటి మరో రాశిలోకి ప్రవేశించాలి. అందుకే మనకి ప్రతి సంవత్సరము పుష్కరాలు వస్తున్నాయి ఎప్పుడైతే గురువు వేరే రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ గమనములో రవి దగ్గర అవుతున్న కొద్దీ స్పీడ్ పెరుగుతుంది, రవి దూరం అవుతున్న కొద్దీ స్పీడ్ తగ్గుతుంది. మళ్ళా కొద్దిసేపు పోయాక వక్రీకరించాక మరికొద్దిగా స్పీడ్ పెరుగుతుంది. దాని తర్వాత మళ్ళీ వక్రం ఆగిపోయి కొద్దిసేపు స్టేషనరీగా ఉండిపోతుంది. స్టాట్ అంటాం, స్టేషనరీ, సమము అంటాం. అంటే అసలు స్పీడ్ ఉండదు. ఓకే, తర్వాత డైరెక్ట్లోకి వస్తుంది. వీటన్నిటికీ కూడా ఫలితాలు వస్తాయి. వీటన్నిటికీ కారణము కూడా రవి అవుతున్నాడు. గ్రహం వక్రించాలి, రవి కారణం. గ్రహము ఆగిపోయి ఉండాలి పూర్తిగా, అసలు కంప్లీట్గా ఆగిపోతుంది. ఒక్కోసారి గ్రహం అసలు అటు ఇటు కదలదు, 0 డిగ్రీస్ మీద స్పీడ్ ఉంటుంది. స్పీడ్ ఎక్కడి నుంచి చెక్ చేయొచ్చు అంటే మనకి జగన్నాథ్ హోర్లో ఇచ్చాడు స్పీడ్. ఇందులో చూడండి, రైట్ క్లిక్ చేయండి. ఇక్కడ ఇలా లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ దగ్గర రైట్ క్లిక్ చేస్తే లాటిట్యూడ్స్ స్పీడ్స్ అని ఉంటుంది చూడండి ఈ ఆప్షన్. ఈ లాటిట్యూడ్స్ స్పీడ్స్ నుంచి మీరు స్పీడ్ తీసుకోవచ్చు. ఈ లాంగిట్యూడ్నల్ స్పీడ్ అని ఉంది చూడండి. ఓకే, డిగ్రీస్ పర్ డే, ఎన్ని డిగ్రీలు ఒక రోజుకి కదులుతోంది అన్నది మనకు కనిపిస్తుంది. రవి 1 డిగ్రీ, చంద్రుడు 13 డిగ్రీలు, మార్స్ మైనస్లో ఉన్నాడు. ఎందుకు? మార్స్ వక్రించున్నాడు చూడండి, 0.007 డిగ్రీలు పర్ డే. అంటే మార్స్ ఆల్మోస్ట్ స్టేషనరీ ఉన్నాడు, అంటే సమములో ఉన్నాడు. ఎందుకంటే 2 సున్నాలు ఉన్నాయి కాబట్టి చాలా మెల్లిగా కదులుతున్నాడు, అసలు ఆగిపోయాడు అనమాట కుజుడు. స్తంభన అంటారు దీన్ని తెలుగులో, స్తంభీ గ్రహము అని అంటారు, ఇంగ్లీష్లో అయితే స్టేషనరీ అంటారు. ఈ గ్రహ గతులన్నిటికీ కూడా రవి కారణం, రవి నుంచి ఉన్న దూరం కారణం. ఓకే, వీటి గురించి మనము కొద్ది రోజులు పోయాక ఇంకొకటి రెండు ప్లానెట్స్ నేర్చుకున్న తర్వాత ఇంకొంచెం విస్తారంగా నేర్చుకుందాము. ఎలాగైతే స్తంభి అని మాట్లాడుకున్నామో అలాగే అతిచారము అని ఒక పదం ఉంది. అతిచారం అంటే వెళ్లాల్సిన స్పీడ్ కంటే 2 రెట్లు, 3 రెట్లు, 4 రెట్లు స్పీడ్ వెళ్ళిపోతూ ఉంటుంది గ్రహం. ఓకే, అది కూడా కనిపిస్తుంది. అస్తమయం, ఇది తెలిసిందే అందరికీ. వీటన్నిటికీ కూడా రవి కారకత్వం వహిస్తున్నాడు. కనుక రవి అన్నిటికంటా ఇంపార్టెంట్ ప్లానెట్.
గ్రహములన్నిటిలోకి రవి చాలా ఇంపార్టెంట్. రవి నుంచి ఎలా ఉంది గ్రహము అన్న దాన్ని బట్టి కూడా చాలా ఫలితం ఉంటుంది. ఒక్క క్షణం ఆగండి. ఓకే.